టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీరు లేకుండా మీ పర్సన్ సంతోషంగా లేను అంటున్నారు, మీరు మళ్ళీ కలుస్తారా? ఈ వీడియోలో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. కార్డ్స్ అయితే నేను ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. Bottom of the deck world card వచ్చిందండి. ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నానండి. మీ పర్సను ఇప్పుడు మిమ్మల్ని గతంలో అయితే డబ్బు పరంగా చాలా వేధించారండి. అంటే ఇన్సల్ట్, అవమానాలు, నిందలు, అంటే తనకి వెనక ముందు కూడా ఏది ఆలోచించలేదు. మీకు ఒక పనిష్మెంట్ లాగా మిమ్మల్ని ఇచ్చుకుంటూ ట్రీట్ చేయడం అనేది జరిగింది. మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వకపోగా మీ యొక్క మనీ అన్నీ మిమ్మల్ని యూటిలైజ్ చేసుకొని మీ లైఫ్లో సక్సెస్ గ్రోత్ అనేది లేకుండా చేయడం అయితే జరిగింది. మీది మ్యారేజ్ బంధమైనా, ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ అయినా, మీరు ఒక లవర్స్ అయినా కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే డబ్బు పరంగా యూటిలైజ్ చేసుకున్నారు. అందువల్ల ఇప్పుడు ఆ పర్సన్ ఏమంటూ ఉన్నారంటే తను థర్డ్ పార్టీ తోటి 100% అయితే లివింగ్లో ఎట్ ప్రజెంట్ కూడా ఉండడం అయితే జరిగిందండి. అంటే ఇప్పుడు ఉన్నారు ఎట్ ప్రజెంట్ now సిచ్యువేషన్లో కూడా ప్రజెంట్ కూడా వారైతే ఉన్నారు. మీ గురించి ఇప్పుడు ఆ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు చేసిన అవమానం వారికి గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. ఎందుకు ఇలా చేశాను, నా పర్సన్ ఏమాత్రం అర్థం చేసుకోలేకుండా నేను థర్డ్ పార్టీ తోటి ఉన్న అట్రాక్షన్ వల్ల నేను ఇలా చేశానని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే తన లైఫ్ తానే కానీ మీరేమైపోతారు, మీకంటూ ఒక లైఫ్ అనేది ఉంటుంది, ఇలా చేయడం తప్పు అని మాత్రం ఆలోచించలేదు. అలాంటి వ్యక్తి ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను కొంచెం ఫేజెస్ అనేటివి ఎదుర్కోవడం అయితే జరుగుతుందండి. అందువల్లనే మీ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది. ఇప్పుడు మళ్ళీ మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్ ఉంది. ఇప్పుడు గతంలో తను ఎవరైతే చెప్తే అదే వినేవాళ్ళండి. బట్ ఇప్పుడు తను కొంచెం కొంచెంగా ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి తన లోపల పెంచేసుకుంటూ ఉన్నారు తన ఇన్నర్గా. దానివల్ల ఈ వ్యక్తి తనకు కలిగే బాధను మొత్తం దూరం చేసుకుంటూ ఉన్నారు. చేసుకొని మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. తను చాలా ఛాలెంజెస్ అయితే చేయాలని కూడా అనుకుంటూ ఉన్నారు. తను ఇప్పుడు మీకు ఆ పర్సను ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వలేదు, మీ పైన ఎలాంటి ఫోకస్ లేదు, తనకి థర్డ్ పార్టీ సర్వస్వం అనేలాగా బిహేవ్ చేయడం అయితే జరిగింది. అలాంటి వ్యక్తి ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర చాలా ఇబ్బందులు, బర్డెన్ స్టేజెస్ అనేటివి ఎదుర్కోవడం వల్ల ఆ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతో కలిసి ఎంటర్టైన్మెంట్ అనేది కూడా చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా ప్రేమిస్తూ ఉన్నారండి. మీరంటే ఇష్టం కూడా ఉంది, ఎనలేని ప్రేమ అయితే ఇప్పుడు ఉంది. మీరు లేకుండా కూడా ఆ పర్సన్ ఇప్పుడు నేను సంతోషంగా ఉండలేను అంటూ ఉన్నారు. మీతో అయితే కంపల్సరీ రీయూనియన్ కావాలని కూడా చూస్తూ ఉన్నారండి. చూద్దాం ఇంకా ఎనర్జీస్ ఎలా ఉన్నాయో. మీ వ్యక్తి మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. ఎలా అంటే మీకు ఒక జడ్జిమెంట్ అనేది చేయాలి. ఇండిపెండెంట్ పర్సన్గా నేను మారిపోయాను, నేను నీతో కలిసి కమ్యూనికేషన్ అనేది చేయాలనుకుంటున్నాను, నీతో మాట్లాడాలనుకుంటున్నాను, నేను క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను, నాకు నువ్వు కావాలి అనేసి. అంటే గతంలో మీ పర్సన్ ఎలా అంటే నేను నీ లైఫ్లో ఉండొచ్చు ఉండకపోవచ్చు అనే విధంగానే చేయడం అయితే జరిగింది. ఇప్పటిదాకా ఉన్న పరిస్థితుల్లో కూడా మీకు కూడా క్లారిటీ లేదండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా పూర్తిగా అనేది మీకు కూడా ఎలాంటి నమ్మకం అయితే లేదు. తన వల్ల మీరు ఎంతో జీవితాన్ని అయితే లాస్ కావడం అయితే జరిగింది. మీ ఎమోషన్స్ తోటైతే మీ వ్యక్తి అయితే ఆడుకోవడం అయితే జరిగిందండి. విపరీతమైన పెయిన్ అయితే ఇచ్చారు. మీతో కలిసి ఇప్పుడు సెలబ్రేషన్ అనేది చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. మీకు మీరుంటేనే మళ్ళీ మీ యొక్క రిలేషన్లో ఒక హార్మోనీ గ్రోత్ అనేది ఉంటుంది. ఒక ఫ్యామిలీ పర్సన్గా తను అనబడతారు, మీరు ఫ్యామిలీ పర్సన్గా ఉంటారు అనే విధంగా మీ వ్యక్తి అయితే థింక్ చేస్తూ ఉన్నారు. లవర్స్ అయినా, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, ఎవరైనా కూడా మీ వ్యక్తి మ్యారేజ్ కాని వాళ్ళైతే మిమ్మల్ని అయితే మ్యారేజ్ కూడా చేసుకోవాలని అయితే చూస్తూ ఉన్నారు. కొందరైతే హిడెన్గా మ్యారేజ్ చేసుకొని ఉన్న వాళ్ళని కూడా she my person, he's my person అని కూడా ఎక్స్పోజ్ చేయాలనే ఇంటెన్షన్ తోటి కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఉండడం అయితే జరుగుతుందండి. మీ మీ నా పర్సన్ అనేసి అలా చెప్పాలి. ఇప్పటిదాకా మీకు చాలా నమ్మక ద్రోహం అనేది చేయడం అనేది చేశాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే అందుతూ ఉన్నాయండి. మరి ఎవరియో కానీ తనేమంటూ ఉన్నారంటే మీరు తనకైతే అన్నీ ఇచ్చారండి, ఎన్నెన్నో సాక్రిఫైజెస్లు అయితే చేశారు తన కోసం. తను మిమ్మల్ని సాక్రిఫైస్ చేయడం అనేది జరిగింది. మీరు తనకి ఎలాంటి డబ్బు అనే లోటు లేకుండా మీ యొక్క లవ్ కేర్ పట్ల కూడా అన్నీ తనకిచ్చి చాలా బెగ్ చేసుకున్నారు, ఎందుకు నాకు ఇలా చేస్తున్నావు అనేసి. కానీ ఆ పర్సన్ మీకంటే అదర్ పర్సన్ తన లైఫ్లో ఉన్న ఫ్యామిలీ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఫ్రెండ్స్ అయినా వాళ్ళందరికీ ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత మీ వ్యక్తి మీకు ఇవ్వడం అనేది జరిగింది. ప్రిఫరెన్స్ కూడా ఇవ్వలేదు, ఇవ్వడం అనేది జరిగింది కాదు, అసలు ఇవ్వలేదు. ఇవ్వకుండా మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నాను అని ఇప్పుడు ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని మీ రిలేషన్లో ఎలాంటి గ్రోత్ అనేది లేకుండా మిమ్మల్ని కావాలనే ఒక డైలమా స్టేజ్‌లో ఉంచుకుంటూ మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని మిమ్మల్ని బాధాకరమైన జీవితంలోకి నెట్టేశానని కూడా ఈ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. చాలా వేగంగా మీ దగ్గరికి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. అందుకు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అంటే డబ్బు పరమైన ప్రాబ్లమ్స్ అయితే తనకున్నాయి. తనకి ప్రాపర్టీస్ కూడా చాలా అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా తను మేనేజ్ అనేది చేయలేకపోతూ ఉన్నారనమాట. ఇవన్నీ బ్యాలెన్సింగ్ అనేది నేను చేస్తానా? చేయనా? థర్డ్ పార్టీ దగ్గర, మీ దగ్గర, అందుకని కొంచెం సంకోచిస్తూ ఉన్నారు. అంటే ఎట్ ఏ టైంలో మీ వ్యక్తికి రీయూనియన్ కావాలని ఉంది. కానీ కాలేని సిచ్యువేషన్‌లో నేనున్నాను. నువ్వు నన్ను ట్రస్ట్ చేయి, నన్ను నమ్ము అని కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారండి. మీకు ప్రపోజల్ చేయాలని కూడా అంటూ ఉన్నారు. మీ పర్సన్ డైలీ మిమ్మల్ని మేనిఫెస్ట్ అనేది చేసుకుంటూ ఉన్నారు. డైలీ నైట్ తను పడుకునేటప్పుడు మీ యొక్క ఆలోచనలతోటే ఉంటున్నారు. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మీరు లేసేటప్పుడు కూడా మీ యొక్క ఆలోచనలతోటే మీ వ్యక్తి అయితే లేవడం అనేది జరుగుతుందండి. మీకు కనుక ఇక్కడ 111 ఏంజిల్స్ నెంబర్స్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. మీ వ్యక్తికి మీకు కనుక 111 నెంబర్స్ పదే పదే ఆటోమేటిక్గా కనిపిస్తూ ఉన్నట్లయితే మీ వ్యక్తితోటి మీకు రీయూనియన్ జరిగే ఛాన్సెస్ అయితే ఉంది. కొందరికేమో కార్మిక్స్ వల్ల మీరైతే పెయిన్ అయితే అనుభవిస్తున్నారు. మీకు కొన్ని గ్రహ దోషాలు కూడా ఉన్నాయండి. వ్యూవర్స్కి మీరు కొంచెం ఆ శనీశ్వరుడికి కొంచెం పూజలు కూడా చేయండి. అంటే మీ యొక్క పితృదేవతల్ని కూడా మీరు సాటిస్ఫై అనేది చేయండి. వాళ్ళ యొక్క ఆత్మఘోష అనేది మీకు శాపంగా మారడం అనేది జరుగుతుంది. కాబట్టి మీ యొక్క పితృదేవతలని, మీ చుట్టూ ఉన్న వాతావరణ పరిస్థితులను, ఎదుటి వ్యక్తి పట్ల కోపము, ప్రేమ అనేది చూపెట్టడం అంటే తగ్గే దగ్గర తగ్గండి, నెగ్గే దగ్గర నెగ్గండి. అనవసరమైన దానికి యాటిట్యూడ్ అనేది మీరైతే చూపెట్టకండి. అంటే కర్మ ఎవరిని కూడా విడిచిపెట్టదు. అంటే ఇప్పుడు ఈరోజు నువ్వు బలవంతంగా ఉండొచ్చు, రేపు గడ్డి పోచ కూడా అది విపరీతమైన వర్షము వరదల్లో అన్నొచ్చినా కూడా పెద్ద పెద్ద చెట్లు వృక్షాలు అయితే కూలిపోవడం అనేది జరుగుతుంది. కానీ ఆ గరకపోచ ఏం చక్కగా నిల్చొని అయితే మళ్ళీ తన జీవనం అనేది తను సాగిస్తూ ఉంటుంది. అలాగే వ్యూవర్స్ కూడా మీ యొక్క పర్సన్ పెట్టిన టార్చర్కి తను ఎంత పెద్ద మహావృక్షమైనా కూడా మీరు గరకపోచ లాంటి వాళ్ళే కావచ్చు, మళ్ళీ మీరు కూడా పుంజుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ పరిస్థితులు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు. ఓడలు బండ్లు అవుతూ ఉంటాయి, బండ్లు ఓడలు అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు మీ యొక్క స్థితులను బ్యాలెన్స్ అనేది చేసుకోండి. మీకు మీ వల్ల ఒకరు కర్మ అనుభవించొద్దు, ఒకరి కర్మ అనేది మీ పైన పడకుండా చూసుకోండి, జాగ్రత్త పడండి. మీ వ్యక్తి మీకైతే 100% అయితే రీయూనియన్ అయితే జరుగుతుంది. మీ వ్యక్తి ఏమంటూ ఉన్నారంటే మీరు ఇప్పుడు తన పైన చాలా కోపం అనేది చూపిస్తున్నారు. ఒక మంటలాగా, ఒక అగ్నిలాగా మండుతూ ఉన్నారు. అందువల్ల తన యొక్క ప్రేమతోటి మీకు వర్షంలాగా కురిపించాలని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తన వల్ల మీరు డిప్రెషన్ స్టేట్ అనేది చూశారు. నాకు ఎందుకు ఇంత ద్రోహం చేసి వెళ్ళావు అనేసి మీరు అడగాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ జీవితంలోకి రాగానే మీకు సమాధానం చెప్పే కెపాసిటీ తన దాకు లేక భయంతో కూడా మీ వ్యక్తి మీ దగ్గరికి రాలేకపోతూ ఉన్నారు. ఇక్కడ జగిలింగ్ కార్డ్ అనేది రావడం అయితే జరిగిందండి. అందువల్ల కూడా ఈ వ్యక్తి మీ జీవితంలోకి రాలేకపోతున్నానని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నువ్వు నన్ను ట్రస్ట్ చేయి, నమ్ము పరిస్థితులను అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. మీరు లేకుండా కూడా నేను ఉండలేను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. తనకి ఇంకా సో మెనీ ఆపర్చునిటీస్ అయితే వస్తున్నాయి. బట్ నేను వాటన్నిటిని కూడా రిజెక్ట్ చేస్తూ ఉన్నాను. నాకు నువ్వే ముఖ్యము, నీతోటి సెలబ్రేషనే కావాలి, నువ్వుంటేనే నాకు అన్నీ ఉంటాయి లైఫ్లో అని అయితే అంటూ ఉన్నారు. మీకు అంటే పిల్లలు కాని వాళ్ళకైతే మీ యొక్క వ్యక్తి అంటే కిడ్స్ ప్లానింగ్లో ఉన్నారు. న్యూ బేబీ అనేది కొత్త వాళ్ళని భూమి మీదకి తీసుకొచ్చే ప్లానింగ్లో ఉన్నారండి. మీరు కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అదే మ్యారేజ్ కాని వాళ్ళకైతే మీ వ్యక్తి మీకు ప్రపోజల్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. అంటే అది నో కాంటాక్ట్ కమ్యూనికేషన్ గొడవలై విడిపోయిన వాళ్ళు, కోర్టు సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైతే మీరు 100% అయితే కలవబోతూ ఉన్నారు. మీ పర్సన్ గతంలో లాగా మీకు ద్రోహం చేసే ఉద్దేశంతో అయితే లేరు. మీతోటి 100% కలవాలి. మీ యొక్క పెద్దవాళ్ళను కూడా వాళ్ళకి కన్సల్ట్ అయ్యే ఉద్దేశం అయితే ఉంది. మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ యొక్క రిలేషన్ కూడా రీబర్త్ అయితే అవుతుంది. 100% రీయూనియన్ అయితే మీకు జరుగుతుందండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. తన లోపల చేంజెస్ అయితే చాలా వచ్చాయి. చాలా పెద్ద ట్రాన్స్ఫర్మేషన్ అనేది తన లోపల జరుగుతుంది. అంటే రియలైజ్ కావడము, తన చుట్టూ జరిగిన అంటే ఈ స్పేస్లో తను థర్డ్ పార్టీ దగ్గర ఎన్ని నేర్చుకోవాలో అన్ని నేర్చుకోవడం, తన లైఫ్లోకి వాళ్ళు ఎందుకు వచ్చారు అంటే నా దగ్గర నుంచి వాళ్ళు ఏం ఆశిస్తున్నారు అంటే నేను వాళ్ళకి ముఖ్యమా లేదంటే నన్ను కూడా ఒక ఆప్షనా అనేలాగా, అంటే మీ వ్యక్తి మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగానే ట్రీట్ చేయడం అయితే జరిగింది. అలాగే థర్డ్ పార్టీ వారు కూడా ఆ వ్యక్తిని అలాగే చూస్తూ ఉన్నారనేసి అర్థం చేసుకుంటూ ఉన్నారు. అందుకే మళ్ళీ మీ వ్యక్తి మిమ్మల్ని మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీరుంటేనే సంతోషం అని అనుకుంటూ ఉన్నారు. మీతోటే కలిసి జీవితాన్ని పంచుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు లేని జీవితాన్ని కూడా ఆ వ్యక్తి ఇప్పుడు ఊహించుకోలేను అని అంటూ ఉన్నారు. మీరు మీ వ్యక్తి అయితే మళ్ళీ 100% అయితే కలుస్తారు. మీ యొక్క రిలేషన్ అనేది కూడా మళ్ళీ తిరిగి రీబర్త్ అనేది అయితే అవుతుందండి. తనకి ఇంకెన్ని ఆప్షన్స్ ఉన్నా మీ వ్యక్తి అయితే పట్టించుకోవడం లేదు. అంటే వారి మనసులో మీరే ఉన్నారు, మీరు తప్ప ఇంకెవరు లేరు, మిమ్మల్నే ప్రేమిస్తున్నారు, మీతోటే సంతోషం ఉంటుంది అని అనుకుంటున్నారు. అంటే మీలాగా తనకి ఎవ్వరు కూడా లవ్ అండ్ కేర్ చూపెట్టే వాళ్ళు ఎవ్వరూ లేరు. అంటే తన పైన ఎప్పుడు రెవల్యూషన్ అంటే ప్రతికూల భావాలు చూపిస్తూ తనని యూటిలైజ్ చేసుకునే వాళ్ళే తప్ప తనని ఎమోషన్స్గా అంటే తనకి ఒక మదర్లీ నేచరు, ఒక ఫాదర్లీ నేచర్ అని చూపెట్టే వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. అందువల్ల కూడా మీ వ్యక్తి ఇప్పుడు మీ లైఫ్లోకే రావాలనుకుంటూ ఉన్నారు. మీరు ఉంటేనే అన్నీ తన లైఫ్లో సఫిషియెంట్గా ఉంటాయి. ఇప్పుడు తన లోపల కూడా చాలా చేంజెస్ అయితే వచ్చాయండి. హ్యాపీనెస్ కోల్పోయినట్టుగా, ఇంకా ఇప్పటికైనా రియలైజ్ కావాలి, అని ఇలాంటి మైండ్ సెట్ తోటి కూడా ఆ వ్యక్తి కూడా ఉన్నారు. ఇప్పుడు తనకి మీరే ప్రపంచంగా మారారు. వ్యూవర్సే మీ లైఫ్లోకే రావాలని అయితే ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇది రాశుల పరంగా చూసినట్లయితే మకర రాశి అండి. మకర రాశి చూపిస్తుంది, కుంభరాశి చూపిస్తుంది, సింహరాశి, కన్యారాశి, వృషభ రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్లు చూసినట్లయితే 2 అండి, 31, 12, 10, 15, 3, 19, 20, 16, 30, 14, 22, 1, 7 ఇవి రావడం అయితే జరిగింది. మీకు లెటర్స్ వైజ్ చూసినట్లయితే డబ్ల్యూ లెటర్ అండి, S letter, I letter, U letter, R letter, A letter, Z letter, C letter, Q letter. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. హ్యాపీ ఫ్యామిలీ వచ్చేసిందండి. మీరు మీ పిల్ల పాపలతోటి కలిసి మీరైతే సంతోషంగా ఉండబోతూ ఉన్నారు. అంటే ఉంటారు కూడా. అంటే ఫ్యామిలీ పిల్లలు లేని వాళ్ళు అయితేనేమో పిల్లలు కావాలని ఉన్న వాళ్ళైతే ఒక మీ యొక్క కుటుంబంతో మీరు కలిసి సుఖ సంతోషాలతో అయితే ఉంటారండి. నో నీడ్ టు వర్రీ, దేని గురించి పెద్దగా బాధపడకండి, భయపడకండి. Meditation brings answer. Meditation అనేది చేయండి, దాని ద్వారా మీ ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. వాకింగ్ అవే, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. ఆపర్చునిటీస్, మీకు సో మెనీ ఆపర్చునిటీస్ అయితే వస్తూ ఉన్నాయండి. మీరు అంటే కొన్ని సిచ్యువేషన్స్కి మీరు నో చెప్పండి, కొన్ని పనులు ఆపేసుకోండి. నో అని అయితే వచ్చింది. మీరు ఇగ్నోర్ చేసే వ్యక్తుల దగ్గర నో అని చెప్పేసేయండి. అంటే మొహమాటానికి వెళ్ళి మీరు ఇబ్బందులు పడొద్దు. అలాంటివి అయితే వచ్చేస్తున్నాయి. కొన్ని పనులు ఆపేసుకోండి. అంటే ఎదుటి వాళ్ళు మిమ్మల్ని అనడం కంటే మీరే తగ్గి తప్పుకొని వెళ్ళడం చాలా బెటర్ కదా. అంటే అక్కడ బురద ఉంది అని అనుకోండి, దాన్ని చూసి మనం ముందుకు వెళ్ళడం, ట్రావెల్ చేయడం కంటే దాన్ని తప్పేసుకొని వేరే రూట్ చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం బెటర్. అలాంటి పనులు అయితే చేయండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి మీకు. రాశుల పరంగా ప్రతి రాశి వారికి ఎవరెవరికి ఎప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుందో కూడా చూద్దామండి. మీకు ఫస్ట్ ఏమో మేషరాశి వారికి మీకు విత్ ఇన్ 1 వీక్ రావడం అయితే జరిగిందండి. అలాగే వృషభ రాశి ఆన్ ఎనీ ఫ్రైడే అని రావడం అయితే జరిగిందండి. అలాగే మిథున రాశి మీకేమో అప్ టు నెక్స్ట్ జూలై అని రావడం అయితే జరిగింది. అలాగే కర్కాటక రాశి క్యాన్సర్ వాళ్ళకి ఇన్ 1.5 ఇయర్, 1.5 ఇయర్లో మీకైతే రీయూనియన్ అనేది చూపిస్తుందండి కర్కాటక రాశి వాళ్ళకి. అలాగే సింహరాశి లియో వాళ్ళకి మీకు మోర్ దాన్ 1 మంత్ అని రావడం అయితే జరుగుతుంది. అలాగే కన్యా వర్గో వాళ్ళకి మీకు work will be on slow mode, be patient అని రావడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ తను వర్క్ బిజీలో ఉన్నాను అని చెప్తూ ఉన్నారండి. అలాగే తులారాశి వాళ్ళకి ఏమో విత్ ఇన్ 10 మంత్స్ అని రావడం అయితే జరుగుతుందండి. అలాగే వృశ్చిక రాశి స్కార్పియో వాళ్ళకి confusing work, depression in work అని రావడం అయితే జరిగింది. అలాగే ధనస్సు రాశి వాళ్ళకి ఇన్ నెక్స్ట్ 24 అవర్స్ అని రావడం అయితే జరిగింది. అలాగే మకర రాశి వాళ్ళకి ఏమో ఇన్ 25 డేస్ అని రావడం అయితే జరిగింది. కుంభరాశి వాళ్ళకి ఏమో విత్ ఇన్ 3 మంత్స్ అని రావడం అయితే జరిగింది. అలాగే మీనరాశి వాళ్ళకి your work is delayed అని రావడం అయితే జరిగింది. అంటే తను వర్క్ వల్ల మిమ్మల్ని రీచ్ కాలేకపోతూ ఉన్నానని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. ఈ ఎనర్జీస్ మీకు 30 టు 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ప్లీజ్ do subscribe. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీకు రెజనేట్ కాని ఎనర్జీస్ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.